Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్ అంటే టమోటా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 3వ తేదీ ఆగస్ట్ నెల కాదు, సెప్టెంబర్ నెల అండి. అండ్ 2024 సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ వచ్చేసి అతి భారీగా వచ్చిందండి. 3,34,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక దాదాపుగా 2 లక్షల డిఫరెన్స్తో స్టాక్ అనేది పెరిగిందండి. అండ్ ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ వస్తే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ ఉంది. అండ్ ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరుగుతుంది అండ్ ఇంకొక రోజు తగ్గుతుంది. అండ్ ఇవే ప్రైజెసే కంటిన్యూగా జరుగుతాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా. అండ్ నెక్స్ట్ జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం టమోటా ప్రైజెస్ పెరిగింటే గనక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 280, 250, 300 ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. ఈ సూపర్ టాప్ అనేది పెద్దగా అంటే 10 అండ్ 20 లాట్లు ఏమీ వెళ్ళవండి, జస్ట్ 1-2 లాట్లు మాత్రమే వెళ్తాయి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 280 రూపాయల వరకు యావరేజ్గా టోటల్ అనంతపురం టొమాటో మార్కెట్లో నడుస్తున్నటువంటి టమోటా ధరలు. అండ్ క్వాలిటీ లేనటువంటి టమోటాలు వచ్చేసి అంటే తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు 20, 30, 40 కూడా నడుస్తున్నాయి. ఇది కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే 2-3 మండీల ఆక్షన్ మాత్రమే కంప్లీట్ అయిందండి. ఇంకా జరగాల్సిన ఆక్షన్ వచ్చేసి చాలా మండీలు ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ దాదాపుగా అనంతపురం టొమాటో మార్కెట్ ఏరియాలో టమోటా మార్కెట్లో వచ్చేసి 26 మండీలు ఉన్నాయండి టోటల్. సో అవన్నీ అయిపోయేసరికి రేట్స్ వచ్చేసి చేంజ్ అవుతాయి కంపల్సరీ. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. And thank you for watching this video.